ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయ సిద్ధాంతములోనున్న పరంపర గురువులను శ్లోకముల ద్వారా ధ్యానించుకుంటున్నాము. 11వ శ్లోకములో వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశకం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే అని మన అచల ఋషి పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని మనము ధ్యానించుకున్నాము. మరి రెండవ శ్లోకము ద్వారా కూడా మనము అచల ఋషివర్యులైన శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని మనము సేవించుకుంటున్నాము, ధ్యానించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా. ఏమంటున్నాడు? అద్వైతరహిత సిద్ధాంత భ్రాంతిరహితోపదేశిక పొన్నాల రాజయోగేంద్ర సద్గురోతే నమో నమః అని అంటున్నాడు. అద్వైతరహిత సిద్ధాంతం అంటే అద్వైతరహితము అంటే అద్వైతము లేనిది సిద్ధాంతమే అచల సిద్ధాంతము అని నిర్ధారణ చేసినటువంటి అచల ఋషి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. కాబట్టి ఈ అద్వైత సిద్ధాంతం అనేటువంటిది, అచల సిద్ధాంతం అనేటువంటివి ఇవి రెండు ప్రసిద్ధి చెందినటువంటి బోధలు. మరి శివరామ దీక్షితుల వారి కాలంలో మరి జగద్గురు శంకరాచార్యులు సిద్ధాంతం చేసినటువంటి సిద్ధాంతమే అద్వైత సిద్ధాంతము. మరి ఆ కాలంలో ద్వైత సిద్ధాంతము, విశిష్ట అద్వైత సిద్ధాంతము, ఈ మూడు త్రైత సిద్ధాంతమని పేరుగాంచినటువంటి ప్రబోధలు. మరి వారి కాలంలో ఆ ప్రబోధనలో మరి ఏ అద్వైత బ్రహ్మమును గూర్చి అయితే సిద్ధాంతం చేసినారో జగద్గురు శంకరాచార్యుల వారు, ఆ సిద్ధాంతం చేసినటువంటి అద్వైత బ్రహ్మం ఏదైతే ఉన్నదో అది సృష్టికి మూలమైనటువంటి పదార్థము. మరి దానినే మనకు శ్రీధరుల వలన సిద్ధాంతం చేసినటువంటి సిద్ధాంతకర్త అయినటువంటి శ్రీ మద్రామడుగు శివరామ దీక్షితుల వారు అదపూర్ణమిదపూర్ణం పూర్ణాత్ పూర్ణముదిచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. అంటే అదపూర్ణం అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది అచల పరిపూర్ణ పరభయంలో ఇదపూర్ణమైనటువంటి ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము కలదోచిన విధానము ఎలా తోచినదో ఆ విధమునే అచల పరిపూర్ణ పరభయలి అందు మూలము లేకనే తోచినటువంటి ఎరక సర్వభ్రాంతులకు మూలమైనటువంటిది ఇదే కాబట్టి దీనికి మూలము కానీ స్థానము కానీ లేదు అని చెప్పి నిర్ధారణ చేసినటువంటి శివరామ దీక్షితుల వారి సిద్ధాంతము. మరి ఈ సిద్ధాంతము కూడా ఏకబ్రహ్మవాదమే. మరి శంకరాచార్యులు చేసినటువంటిది కూడా ఏకబ్రహ్మవాదమే అని మనకు పెద్దలు తెలియజేసినారు. ఎందుకంటే ఈ ఏకబ్రహ్మవాదమే అంటే ఇప్పుడు అద్వైత బ్రహ్మం అనేటువంటిది కూడా అది ఏకబ్రహ్మవాదమే. శంకరాచార్యుల వారు నిర్ధారణ చేసినటువంటిది శాశ్వతమైనటువంటిది, సత్యమైనటువంటిది, నిశ్చలమైనటువంటిది, నిత్యమైనటువంటిది, అది నిరాకారమైనటువంటిది అని సిద్ధాంతం చేసినటువంటి అద్వైత బ్రహ్మము కూడా అది శేషించినటువంటి అచల పరిపూర్ణ పరబ్రహ్మం అని చెప్పి వారు సిద్ధాంతం చేసినటువంటి దానిని మరి ఇక్కడ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు కూడా చెప్పబోయే ఆ సిద్ధాంతం మాటనే చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఏ సిద్ధాంతం అయితే ఆ అద్వైత బ్రహ్మము ఉన్నదని సిద్ధాంతం చేస్తున్నారో అద్వైతం లోపట అది ఎలా ఉన్నది అంటే అది చలన బ్రహ్మము, అద్వైత బ్రహ్మము అది చలన బ్రహ్మము. ఎందుకంటే ఆ సృష్టికి మూలమైనటువంటి అద్వైత బ్రహ్మము ఏదైతే ఉన్నదో అది ఏనుగు తొండము వలె నిలకడలేక చలన బ్రహ్మముగా జనన మరణములు పొందుచున్నది అని గ్రహించి దీని రహితమునందే అచల పరిపూర్ణ బ్రహ్మము శేషించి ఉన్నదని స్వతసిద్ధమై చలనము లేక అచలమై పిండ బ్రహ్మాండములు అంతటా నిండి నిబిడీకృతమై ములుగురుచ్చ సందులేకను కలిగి ఉన్నది బట్టబయలు, కలిగి ఉన్నదే బట్టబయలు అని కూడా మనకు భారతకృష్ణ దేశికేంద్రుల వారు చెప్పినారు. ములుగురుచ్చ సంధిలేకను కలిగి ఉన్నది బట్టబయలు గదరామయన్న, ఇదిగో చూడు కదలదో అన్న అని అన్నట్లు ఆ విధముగా ములుగురుచ్చ సంధిలేక కలిగి ఉన్నదే బట్టబయలైన బ్రహ్మము నందు ఏ భ్రాంతి పుట్టనే లేదు. సర్వభ్రాంతులకు మూలమైనది ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము. కాబట్టి ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఆ పరిపూర్ణ పరబయలి అందు లేకనే తోచినది. ఇది భ్రాంతి వలన ఉన్నట్లు తోచుచున్నది. కానీ నిజానికి విచారణ చేసినట్లయితే అది లేనే లేదు అనేటువంటిది. అది తోచినదే కానీ అది నిజానికి స్వతసిద్ధమై లేనటువంటిది. మరి స్వతసిద్ధమైనటువంటిది అచల పరిపూర్ణ పరబ్రహ్మమే అనేటువంటిదే మరి అచల పరిపూర్ణ సిద్ధాంతము. కాబట్టి మరి దాని రహితమునందే, చలనరహితమందే, ఈ భ్రాంతి రహితమందే మరి అచల పరిపూర్ణ పరబ్రహ్మము శేషించి స్వతసిద్ధమై అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి అచల పరిపూర్ణ పరబయలందు ఏ భ్రాంతి లేదు. కాబట్టి అలాంటి దానిని నేను నిర్ధారణ చేసి శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఈ యొక్క సిద్ధాంతాన్ని తెలియజేస్తున్నాడు ఈ శ్లోకము ద్వారా. అందుకొరకే మనకు అద్వైత రహిత సిద్ధాంత భ్రాంతి రహితోపదేశిక, ఈ అద్వైత రహితమునందే అచల పరిపూర్ణ పరభయలు శేషించి ఉన్నటువంటి దాని అందు మరి దాని అందు ఏ భ్రాంతి పుట్టనే లేదు. ఈ భ్రాంతికి మూలమైనటువంటిది మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి దానిని మనకు ఈ అచల బోధ ద్వారా తెలియజేసినటువంటి మహానుభావుడు శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. అట్టి శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని మనము నమస్కరిస్తూ మరి సేవిస్తూ ఆరాధిస్తూ ధ్యానించుకుంటూ మరి వారిని మనము పూజించుకుంటున్నాము. మరి కాబట్టి పూజనీయుడైనటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిచే ఈ పరిపూర్ణ బోధనంతా మరి దాని యొక్క మూలమైనటువంటిది ఏ అద్వైత బ్రహ్మము అయితే ఉందో ఆ అద్వైత బ్రహ్మమునకు మూలము కానీ స్థానము గాను లేనే లేదు. అది తోచింది అచల పరిపూర్ణ పరభయలందు దాన్ని సిద్ధాంతం చేసినటువంటి మహానుభావుడు, ఆ సిద్ధాంతాన్ని తెలియజేసేటువంటి మహానుభావుడే మరి సిద్ధాంత నిర్ధారణ మరి ప్రచారకులైనటువంటి శ్రీమద్ దయానంద పొన్నాల రాజేంద్రుల వారిని సేవించుకుంటున్నాము, మనము పూజించుకుంటున్నాము, ధ్యానించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ శ్లోక భావాన్ని పూర్తి చేస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.